హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అనమాట. కొన్ని నేను వచ్చేసి ఒక 2 సెట్స్ కుర్తీస్ తెప్పించాను అనమాట Meeshoలో. చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ అయితే. దానికి పిక్ అనేది కూడా పక్కన యాడ్ చేస్తానండి, దాని ప్రైస్ అది కూడా ఫోటో అనేది కూడా చూడండి. మీరు కూడా షాపింగ్ చేసేవచ్చు అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవ్వండి, నేను 2 సెట్స్ అయితే తెప్పించాను అనమాట. కుర్తాస్ అనేది కూడా చాలా బాగున్నాయి అనమాట. పార్టీ వేర్ కింద కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవడానికి లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తానండి. ఆల్రెడీ నేను పైన ప్యాకింగ్ అనేది కూడా ఓపెన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట షూట్ కోసం. ఇది వచ్చేసి బ్లాక్ అండి. మనకి బ్లాక్ వచ్చేసి ఇలా వచ్చింది, చాలా బాగుందన్నమాట. అసలు చూస్తున్నారు కదా, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. మనకి ఇక్కడ ఇలా ఇలా వచ్చేసి బెల్ట్ కూడా వచ్చిందనమాట. బెల్ట్ అంటే ఓపెన్గా మనకు విడిగా రాలేదండి, ఇలా వచ్చిందనమాట. డిజైన్ వైజ్గా చాలా బాగుందనమాట. ఇలా వర్క్తో, ఇది వర్క్ కాదండి, డిజైన్ వచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది బ్లాక్ అనేది కూడా. నేను చూశాను చాలామంది వేసుకోవడం కూడా, సరే ఎలా ఉంటుంది ఏంటని తెప్పించాను. చూస్తున్నారు కదా, బ్యాక్ ఇలా వచ్చిందనమాట. ఇంకా నాకు తీసుకోగానే నేను ఓపెన్ చేసి చూడగానే చాలా బాగా అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి నేను దీని ప్రైస్ అండ్ పిక్ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను, మీరు చూసుకొని ఎవరైనా పర్చేస్ చేసుకునే వాళ్ళకి మీకు బాగుంటుంది ఈజీగా చూసి తీసుకోవడానికి. చూస్తున్నారు కదండి, దీనికి వచ్చేసి దుప్పట్టా కూడా వచ్చిందనమాట. దుప్పట్టా కూడా చాలా బాగుంది. అలాగే మనకి అటు సైడ్ రెండు వైపులా కూడా ఇలా డిజైన్ చేసి వచ్చిందనమాట, బార్డర్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా లెంత్ ఎక్కువ వచ్చిందండి. చున్నీ అనేది కూడా మనకి షార్ట్ అయితే రాలేదు, లెంతీగానే వచ్చింది. చాలా బాగుంది అనమాట. లుక్ వైజ్గా బాగుంది అండ్ క్వాలిటీ బాగుంది. ప్రైస్ కూడా దానికి తగ్గట్టుగా తక్కువగానే ఉందన్నమాట, హెవీగా ఏం కాదండి. సెకండ్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. పింక్ అయితే నాకు లేదనమాట. ఇలా వచ్చేసి మనకి ఏంటంటే ఇలా వచ్చిందనమాట, ఫ్రాక్ టైప్ వచ్చింది నాకు ఈ కుర్తా అనేది కూడా. కింద వచ్చేసి మనకి ఇలా లేస్ వచ్చిందనమాట, చాలా బాగుందండి. ఇక్కడ కూడా హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వచ్చింది మనకి. అలాగే చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఫ్రాక్ టైప్. ఇది మనకు వచ్చేసి బ్యాక్ వచ్చి ఇలా వచ్చిందనమాట. అలాగే ఫ్రంట్ వచ్చేసి మనకి వర్క్ వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుందన్నమాట. మనకి నైట్ టైం వేసుకుంటే చాలా కలర్ఫుల్గా అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. మనకి వైట్ అండ్ క్రీమ్తో చాలా బాగుంది. సారీ, వైట్ అండ్ పింక్ అండి. ఇలా సైడ్స్ వచ్చి మనకి ఇలా వచ్చిందనమాట. థ్రెడ్ అనేది కూడా, ఆ థ్రెడ్ కూడా కింద ఇలాగా డిజైన్ వచ్చింది. చూసారు కదా ఎంత బాగుంది అసలు. ఇలా లేస్ ఇలా థ్రెడ్ వచ్చి ఇలా డిజైన్తో వచ్చిందనమాట మనకి. అంటే మనకి వీలైతే వెనక కట్టుకోవచ్చు, లేదా ఇలా వదిలేసినా కూడా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది రెండు కూడా, రెండు కుర్తాస్ కూడా. మీకు ఎవరికైనా నచ్చితే ఇందులో ఏదైనా మీరు తీసుకోవాలి అనుకుంటే నేను పక్కన మీకు యాడ్ చేస్తాను కాబట్టి మీకు కాస్ట్ అండ్ పిక్ కూడా క్లియర్గా చూసుకొని తీసుకోవచ్చు కాబట్టి రెండు కూడా నేను యాడ్ చేస్తాను. మీకు మీరు ఎవరైనా తీసుకోవాలంటే Meeshoలో చక్కగా పర్చేస్ చేసుకోండి చూసి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.
ఇక్కడ.